కేంద్ర ప్రభుత్వం జీఎస్టీ తగ్గించడం వల్ల పేద మధ్యతరగతి కుటుంబాలకు ప్రయోజనం చేకూరుతుందని జిల్లా కలెక్టర్ రాజకుమారి పేర్కొన్నారు. నంద్యాల మున్సిపల్ టౌన్ హాల్ నందు ఉత్సవ కార్యక్రమం సేల్స్ టాక్స్ డిపార్ట్మెంట్ ఆధ్వర్యంలో శుక్రవారం నిర్వహించారు. ముఖ్య అతిథిగా జిల్లా కలెక్టర్ రాజకుమారి పాల్గొని కార్యక్రమాన్ని ప్రారంభించారు.
మీరు జిఎస్టీ అంతా కరెక్ట్గా ఉండాలి. ఆ, రేపు చెప్తాం మేము కరెక్ట్గా. రేపు తీసాను పేపర్లో.
రాష్ట్ర వ్యాప్తంగా సేల్స్ టాక్స్ ఆధ్వర్యంలో జీఎస్టీ ఉత్సవ కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. కేంద్ర ప్రభుత్వం జీఎస్టీ పన్నులు తగ్గించడంతో ప్రజల్లో అవగాహన కల్పించడానికి కార్యక్రమాలు చేపట్టారు. రాష్ట్ర ప్రభుత్వం గ్రామాల్లో, మండలాల్లో భారీ ఎత్తుగా జీఎస్టీ ఉత్సవ కార్యక్రమాలు చేపట్టింది. కేంద్ర ప్రభుత్వం గత నెల ఇరవై రెండవ తేదీ నుంచి ఇరవై ఎనిమిది శాతం ఉన్న జీఎస్టీని పద్దెనిమిది శాతానికి తగ్గిస్తూ చర్యలు చేపట్టింది. దీనివల్ల టీవీలు, ఏసీలు, ఇతర పలు రకాల వస్తువుల ధరలు భారీగా తగ్గడంతో దేశవ్యాప్తంగా హర్షం వ్యక్తం చేస్తున్నారు. కార్యక్రమంలో పలువురు వ్యాపారులు, ప్రజలు పాల్గొన్నారు.
సెప్టెంబర్ ఇరవై రెండో తారీఖు నుంచి ఎలక్ట్రానిక్ ఐటమ్స్లలో ఏసీలు, తర్వాత ఫార్టీ త్రీ ఇంచెస్ ఎల్ఈడీస్ నుంచి up to seventy five hundred inches వరకు మనకు ట్వంటీ ఎయిట్ పర్సెంట్ నుంచి ఎయిటీన్ పర్సెంట్కి తగ్గిందనమాట. దానివల్ల మన కస్టమర్కి చాలా బెనిఫిట్ అవుతుంది, ప్రైస్ డ్రాప్ అవుతుంది. ప్లస్ ఇప్పుడు మనకు దసరా దీపావళికి గాను చాలా మంచి ఆఫర్స్ పెట్టాము. ఎల్ఈడీలకు, ఏసీలకు, ఎల్ఈడీస్కి వచ్చేసి త్రీ ఇయర్స్ వారంటీ ఇస్తున్నాము. తర్వాత వచ్చేసి ఏసీలకు ఫ్రీ ఇన్స్టాలేషన్ వస్తుంది. ఆ, అలా చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. మున్సిపల్ టౌన్ హాల్లో మనం ఈరోజు ఎగ్జిబిషన్ కూడా కనెక్ట్ చేసాం కండక్ట్ చేసామన్నమాట. ఇది వచ్చేసి మనకు చాలా ఉపయోగం అవుతుంది. మనకు కస్టమర్లు వచ్చి చాలా ఎంకరేజ్మెంట్ కూడా ఉంది మాకు.
ఇంతకుముందు మనకు ఎలా ఉండేదంటే ఇరవై ఎనిమిది పర్సెంట్ జీఎస్టీ అనేది ఉండేదన్నమాట. అప్పుడు మధ్యతరగతి వాళ్ళు కొనుక్కోవడానికి కొంచెం సందేహించేవాళ్ళు. బట్ ఇప్పుడు ఏమైతే గత నెల ఇరవై రెండవ తారీఖున జీఎస్టీ అనేది ఏదైతే ఉందో ఇరవై ఎనిమిది వరకు ఉండేదన్నమాట. బట్ ఇప్పుడు టెన్ పర్సెంట్ తగ్గించి ఎయిటీన్ పర్సెంట్కే వస్తుంది. సో సామాన్య ప్రజలు కూడా కొనుక్కోవడానికి చాలా దోహదపడుతుంది ఈ జీఎస్టీ అనేది. సో మనకు ఇప్పుడు ఏసీలలో ఏసీలు, డిష్ వాషరు, టీవీల మీద చాలా బాగా తగ్గినందుకు తగ్గినందుకు చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాము.
హలో అండి, నేను మీ Kirak Seetha. Please do subscribe to Nandyal Communications.